అతనెక్కడికి వెళ్ళాడో తెలీదు మేడం, కానీ ఈ బ్రీఫ్ కేస్ మాత్రం మీకివ్వమన్నాడు అని చెప్పింది రిసెప్షనిస్ట్. ఆ బ్రీఫ్ కేస్ తీసుకుంటూ ఉండగా చంద్రకాంత్కి స్పృహ వచ్చిందని నర్స్ చెప్పడంతో వేగంగా తండ్రి దగ్గరికి వెళ్ళింది ఐశ్వర్య. కూతుర్ని చూసి, వచ్చావా ఐశ్వర్య, నిన్ను మళ్ళీ క్షేమంగా చూస్తానని అనుకోలేదు అని కొంచెం కష్టంగా బెడ్ మీద కూర్చుంటూ అడిగాడు చంద్రకాంత్. ఐశ్వర్య కంగారుగా, మీరు ఆందోళన పడకండి డాడీ, నేను క్షేమంగానే ఉన్నాను. మీరు పంపించిన అబ్బాయి నన్ను క్షేమంగానే తీసుకొచ్చాడు. ఇంతకీ అతను ఎవరు డాడీ అని అడిగింది. అతనిప్పుడు ఎక్కడున్నాడు అని క్యూరియస్గా అడిగాడు చంద్రకాంత్. నాకు తెలీదు డాడీ, హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఈ బ్రీఫ్ కేస్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు అని చెప్పింది ఐశ్వర్య. ఆ మాటలు విని చంద్రకాంత్ శూన్యంలోకి చూస్తూ, నా ప్రాణాలు కాపాడిన దేవుడమ్మా అతను. నా ప్రాణం కన్నా ఎక్కువైనా నిన్ను కూడా కాపాడి దైవం కన్నా గొప్పవాడయ్యాడు. అతనెక్కడున్నా కనిపెట్టు అని అన్నాడు. రెండు రోజుల తర్వాత చంద్రకాంత్ పూర్తిగా కోలుకోవడంతో డాక్టర్స్ డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. అప్పుడే ఆకాష్ హాస్పిటల్కొచ్చి చంద్రకాంత్ని పరామర్శించడానికి రూమ్కి వెళ్ళాడు. నన్ను కాపాడే మంచితనం ఉన్నా నీకు ముఖం చెప్పే ధైర్యం లేదా అని ఆకాష్ రావడంతోనే అడిగాడు చంద్రకాంత్. సారీ సార్, నేను మీ నుంచి ఎలాంటి ఫేవర్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ పక్కనుంటే నేను చేసిన సహాయానికి ఏదో ఒకటి చేయాలని అనుకుంటారు. అది నాకు ఇష్టం లేదు, అందుకే వెళ్ళిపోయాను అని అన్నాడు ఆకాష్. అప్పుడు వెళ్ళిపోయిన వాడివి ఇప్పుడెందుకొచ్చావు అని సూటిగా చూస్తూ అడిగాడు చంద్రకాంత్. మీరెలా ఉన్నారో తెలుసుకుందామని వచ్చాను. ఇప్పుడు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తున్నారని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అని అన్నాడు ఆకాష్. నువ్వు నాతో రాగలవా? చంద్రకాంత్ అడగగానే, ఎక్కడికి సార్ అని కొంచెం అనుమానంగా అడిగాడు ఆకాష్. మా ఇంటికి బాబు అని అన్నాడు చంద్రకాంత్. అది సార్, నేను మా అమ్మ అని ఆకాష్ తడబడుతూ ఉంటే, నువ్వింకేం చెప్పకు, మనం ఇప్పుడు మా ఇంటికి వెళ్తున్నాం అంతే అని చంద్రకాంత్ అనడంతో ఆకాష్ సైలెంట్గా ఉండిపోయాడు. ఇంతలో డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని రూంలోకి వచ్చిన ఐశ్వర్య అక్కడ ఆకాష్ని చూసి, మొన్న మీకోసం హాస్పిటల్ మొత్తం వెతికాను, అలా చెప్పకుండా వెళ్ళిపోయారేంటి అని అడిగింది. ఆకాష్ ఏం మాట్లాడకుండా జస్ట్ ఒక స్మైల్ ఇచ్చాడు. అతనికి మొహమాటం ఎక్కువగా ఉందిలే అమ్మా, ఇప్పుడు మనతో పాటు ఇంటికొస్తాడు అని చెప్పాడు చంద్రకాంత్. ఈ రెండు రోజుల సమయంలో చంద్రకాంత్ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాడు ఆకాష్. విజయవాడలోని అతిపెద్ద పారిశ్రామికవేత్త మరియు చంద్రకాంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధినేత చంద్రకాంత్. విజయవాడలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులు చేపట్టి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. విజయవాడలో ఎటువంటి ప్రాజెక్టు జరగాలన్నా చంద్రకాంత్ అనుమతి ఉండాల్సిందే. అలాంటి చంద్రకాంత్ని అనుకోని పరిస్థితుల్లో కాపాడతానని ఆకాష్ అస్సలు అనుకోలేదు.
దారి పొడుగునా ఆకాష్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాడు చంద్రకాంత్. మూడు రోజుల క్రితం తన తల్లి చనిపోయిందని, ఇప్పుడు ఈ ప్రపంచంలో తను అనాథ అని, ప్రస్తుతం జాబ్ కోసం సర్చ్ చేస్తున్నాను అని చెప్పాడు. ఆ తర్వాత ముగ్గురు కలిసి ఇంటికి బయలుదేరారు. హాల్లోకి ప్రవేశించగానే చంద్రకాంత్ పక్కనున్న ఆకాష్ వైపు ఆసక్తిగా చూసింది అతని భార్య పద్మావతి. చిరిగిన బట్టలతో, మాసిన గడ్డంతో బికారిలా ఉన్న ఆకాష్ని చూడగానే ఆమెకి అసహ్యం కలిగింది. అది గమనించిన చంద్రకాంత్, ఇతనెవరా అని ఆశ్చర్యపోతున్నావు కదా, నన్ను నా కూతుర్ని ఒకే రోజు కాపాడిన మహానుభావుడితను. పేరు ఆకాష్. ఇతనికి మనం ఎంత సహాయం చేసినా తక్కువే అవుతుంది అని పరిచయం చేశాడు. మహానుభావుడా? చూడ్డానికి దేశదిమర్లా ఉన్నాడు. అసలు ఇలాంటి వాళ్ళని మన పక్కకు కూడా రానివ్వకూడదు. మీరేమో నేరుగా ఇంట్లోకి తీసుకొచ్చారు. కొంచెం కూడా బుద్ధి లేదా మీకు అని కోపంగా అరిచింది పద్మావతి. అనవసరంగా నోరు పారేసుకోవద్దు పద్దు. ఇతను లేకపోతే ఆ రోజే నేను అనాథలాగా రోడ్డు మీద చనిపోయేవాణ్ణి. మొగుడికి యాక్సిడెంట్ జరిగింది అని తెలిసి కూడా హాస్పిటల్కి రాకుండా పార్టీలకు పోయిన నీకన్నా ఇతనెన్నో రెట్లు బెటర్. నా ప్రాణాలు కాపాడిన వ్యక్తికి సహాయం చేయడం నా కనీస ధర్మం అని అన్నాడు చంద్రకాంత్. సహాయం చేయాలంటే పదో పరకో ఇచ్చి పంపించండి, అంతేకాని దారిన పోయే దరిద్రాన్ని తెచ్చుకుని నెత్తిన పెట్టుకుంటావా అని కోపంతో రగిలిపోతూ అంది పద్మావతి. షటప్ పద్మ, నీకిదే లాస్ట్ వార్నింగ్. ఇంకొక్కసారి ఆకాష్నేమైనా అన్నావంటే కాళ్ళు విరగ్గొడతాను. ఇతన్ని నేను నా పిఏగా అపాయింట్ చేస్తున్నాను. ఇకపై ఇతను మన ఇంట్లోనే ఉంటాడు. And this is my final decision. నా నిర్ణయం ఇష్టం లేని వాళ్ళెవ్వరైనా సరే ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అని కఠినంగా చెప్పాడు చంద్రకాంత్. తన వల్ల చంద్రకాంత్ ఇంట్లో గొడవలు అవడం ఇష్టం లేక, వదిలేయండి సార్, మేడం గారికి నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నేను బయట ఎక్కడైనా ఉంటాను అని ఇబ్బంది పడుతూ అన్నాడు ఆకాష్. బాబూ, నువ్వు ఆమె మాటలు పట్టించుకోకు. ఆమె వల్లే నా కుటుంబం ఈ స్థితికి దిగజారింది. ఏది ఏమైనా సరే నువ్విక్కడే ఉండాల్సిందే, నా మాట కాదనుకో అని అన్నాడు చంద్రకాంత్. నా అభిప్రాయానికి విలువ లేనందుకు నేనెందుకు ఇక్కడా అని చెప్పి విశ్వసా లోపలికి వెళ్ళిపోయింది పద్మావతి. ఆ తర్వాత చంద్రకాంత్ అక్కడే ఉన్న ఐశ్వర్య వైపు తిరిగి, అమ్మా ఐశ్వర్య, ఇతనికి మన అవుట్ హౌస్ చూపించు అని చెప్పాడు. అలాగే డాడీ అని చెప్పి ఆకాష్ని తీసుకుని ఇంటి వెనక భాగంలో ఉన్న అవుట్ హౌస్కి వెళ్ళింది ఐశ్వర్య. ఆ రోజు రాత్రి ఆకాష్కి ఇంట్లోనే డిన్నర్ అరేంజ్ చేశాడు చంద్రకాంత్. ఆ డిన్నర్ పూర్తయిన తర్వాత ఆకాష్ హ్యాండ్ వాష్ చేస్తుండగా అతని చేతిపై ఉన్న మచ్చను గమనించాడు. అకస్మాత్తుగా అతని గుండె వేగం పెరిగింది. గతంలో ఎప్పుడూ తాను చూసిన దృశ్యాలు కళ్ల ముందు సినిమా రీళ్ళలా కదిలాయి. పది మంది కమాండర్లు వెంటరాగా బ్లాక్ సూట్లో మోడ్రన్ రాజకుమారుడ్లా కనిపిస్తున్న వ్యక్తి రాజభవనం లాంటి ఇంట్లో మెట్లు దిగుతూ కిందకి రావడం చంద్రకాంత్కి గుర్తొచ్చింది. ఇతను ఇతను అని ఆకాష్ వైపు చూస్తూ ఉండిపోయాడు చంద్రకాంత్.
ఆకాష్ తల్లి చనిపోవడానికి కారణమేంటి? ఆకాష్ చేతి మీద ఉన్న మచ్చను చంద్రకాంత్ ఇంతకుముందు ఎప్పుడు చూశాడు? మినిస్టర్ ఆకాష్ని చూసి ఎందుకు ఆశ్చర్యపోయాడు? ఎలాంటి సందర్భంలో ఐశ్వర్య మరియు ఆకాష్ల పెళ్లి జరిగింది? పెళ్లి జరిగిన తర్వాత కూడా ఐశ్వర్య ఆకాష్లు విడివిడిగా ఉండడానికి కారణమేంటి? తెలియాలంటే ఇప్పుడే pocket FM ఇన్స్టాల్ చేసుకుని the boss స్టోరీతో పాటు ఎన్నో ఆసక్తికరమైన కథలను వినేయండి.